హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు ఏమాత్రం, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ తెలియజేస్తాను. అంత లైక్ కూడా చూసేయండి.
ఇంక ఈరోజు 10వ తారీఖు అక్టోబర్ నెల 2025 శుక్రవారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకుంటే దిగుమతులు అనేటివి కొన్ని మండీల్లో తగ్గాయి, మరి కొన్ని మండీల్లో రోజు మాదిరి వచ్చాయి. యా మండీకి కూడా పెరిగినట్లయితే కనబడడం లేదు. ఇంకా ఓవరాల్ గురించి చెప్పాల్సి వస్తే అన్ని మండీలు చెక్ చేసుకొని వచ్చాను. ఒక 5% మేర తగ్గినట్లయితే కనబడుతోంది ప్రస్తుతానికి. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నేను టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో 540 రూపాయలు, అంగళ్ళులో 370 రూపాయలు. ఇంకా అలాగే మొలకల చెరువులో చూసుకుంటే 450 వరకు టాప్ ధరలు ఉన్నట్లు సమాచారము. ఇంకా ఈరోజు మదనపల్లిలో ఎలాంటి ధరలు ఉంటాయి ఏమిట్లా తెలుసుకోవాలంటే అందరూ లైక్ కొట్టేసుకోవచ్చు, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఏం రేట్లు పోతాయి ఏమి ఎట్లా అనేసి అయితే నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.